జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu. ఈరోజు అనుకోకుండా ఇక్కడ ఆగిరిపల్లిలో ఒక విజిట్ ఉంటే రావటం జరిగింది. అయితే అదే ప్రాంతంలో ఒక వర్క్ మనది నడుస్తుంది అనమాట. ఒక 3 months back plan ఇచ్చాము. దాన్ని కొలతలు చూడాలంటే వాళ్ళు విజిట్ అడిగారంట. ప్రత్యేక విజిట్లు కావాలంటే మధ్యలో చూడాల్సిందేనంటే వచ్చి కొలతలు చెక్ చేద్దామని వచ్చాం. సరే, కొలతలు బాగా ఉన్నాయి, కానీ ఇక్కడ కొలతలు సంబంధించినటువంటి మ్యాటర్ కాదు, ఇది సింహద్వారం మ్యాటర్ అనమాట. గాలిలో సింహద్వారాలు పెట్టవద్దు. అదేమిటంటే గాలిలో సింహద్వారాలు పెట్టేది ఏంటంటే, గాలిలో సింహద్వారాలు అంటే మనం సాధారణంగా సింహద్వారం మనం ఎత్తేటప్పుడు ఎప్పుడైనా కానీ అయ్యగారు చెప్తారు, పసుపు కుంకుమ పూసి గంధం పూసి రావి ఆకులు మామిడి ఆకులు అంత అలంకరణ చూశారు కదా, చక్కగా చేశారు. అన్ని అలంకరణ చేసి చక్కగా కింద దానికి పూజ చేసి వాళ్ళకి తోచిన మంత్రం చదివేసి కొబ్బరికాయ కొట్టేసి నిమ్మకాయ పెట్టడం, దిష్టి తీయడం అన్నీ చేస్తారు. కానీ ఈ సింహద్వారం కింద దగ్గరికి కనుక చూస్తే navadhanyalu, navaratnalu, పంచలోహాలు పెట్టాలని చెప్తాము. ఈ navadhanyalu, navaratnalu, పంచలోహాలు ఈ సింహద్వారం కింద వీళ్ళు ఏం చేశారంటే గ్యాప్ వదిలేరు. చూసారా, ఎయిర్ సర్క్యులేషన్ వెళ్ళే విధంగా మొత్తం అసలు ఓపెన్ ఉంది, ఏం లేదు. ఇటుకరాయి దూరుతున్నది ఇక్కడ మీరు గమనిస్తే, ఇటు నుంచి అటు పెట్టాను. ఇవేం పెట్టలేదు. ఎప్పుడు పెడతారా అంటే రేపు కట్టుబడి కట్టేటప్పుడు దీంట్లో పెడతామంటారు. అది చాలా పొరపాటు. సింహద్వారం మనం ఎప్పుడైతే నుంచో పెడుతున్నామో అప్పుడే ఆ లగ్నంలోనే దీని కింద navadhanyalu, navaratnalu, పంచలోహాలు వేసి చక్కగా చక్కగా సిమెంట్తో వేసుకొని తర్వాత గుమ్మం దాని మీద నుంచో పెట్టాలి. ఇట్లా గాలిలో దీపంలాగా గాలిలో సింహద్వారాలు పెట్టకూడదు. అర్థమవుతుంది? ఇది చాలా పొరపాటు. ఇది అందరం కూడా గమనించాలి. సింహద్వారాలు ఎత్తేటప్పుడు యజమాని బాధ్యత వహించాలి. మనం మిగతా వాళ్ళు ఎవరిని కూడా బ్లేమ్ చేయకూడదు. యజమాని బాధ్యత వహించి ఇట్లాంటివన్నీ చెక్ చేసుకోవాల్సిందే. జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.